హాయ్ హలో అండి, welcome back to my channel Hanshu official. ఈరోజు మాకు పెద్ద పని అనే చెప్పాలి. ఈరోజు మా మ్యాక్స్ గారి స్నానం. అసలు నేను ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. మనం ఏదో నైస్గా స్వీట్గా క్యూట్గా మాట్లాడేస్తే వ్యూస్ వచ్చేస్తారు అని చెప్పి మనం ఏదో మాట్లాడేయాలనుకుంటున్నాం వ్యూస్ కోసం. కానీ నాకు అర్థమైంది ఏంటంటే మన కంటెంట్ మనం న్యాచురల్గా ఉంటేనే మనకి subscribers and views and everything వస్తుందని నాకైతే అర్థమైంది. మ్యాటర్కి వచ్చేస్తే ఈరోజు మా వాడికి స్నానం చేసుకోరా అంటే నాకొద్దో మొర్రో అని ఏడుస్తున్నాడు. అయినా మనం ఆగుతామా, ఇద్దరం కలిసి బండకు బాదంటూ బాధేసి రుద్దేశాం అనమాట వాడిని. ఎలా రుద్దానంటే నాకు ఒక ఎనిమి మీద పగ ఉంటుంది, అలా రుద్దేశానండి. చేప రుద్దినట్టు బండకేసి అలా రుద్దా. నేను మా అమ్మ ఏయ్ ఏ రుద్దో రుద్దో అన్నట్టు రుద్దాం మేమిద్దరం. వాడు ఫస్ట్ టైం బాగానే అల్లరి చేశాడు. సెకండ్ టైం ఇంక వీళ్ళు నన్ను బతికిచ్చేలా లేర్రా రుద్దుకోండి అన్నట్టు పడుకుని పోయాడు. ఇంకా రుద్దుకోండి మీరు, నాకు సంబంధం లేదు, ఇచ్చేసాను నా బాడీని అన్నట్టు రుద్దు పెట్టాడు అనమాట ఫేస్. ఇంకా నేను మా అమ్మ అయితే సెకండ్ టైం బాగా రుద్దేశాం. నేనైతే ఫుల్ ఆయిల్ పట్టుకున్నా. చెప్పా కదా ఏదో రెడీ అవ్వాలి, వీడియో ముందుకు రావాలి, వీడియో పోస్ట్ చేసేయాలి, యూట్యూబ్లో వేసేయాలి అన్నంత మైండ్ సెట్ అయితే ఇప్పటి నుంచి నాకు లేదు. ఇప్పటి నుంచి అయితే న్యాచురల్గా వీడియోస్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఏమంటారు కామెంట్ చేయండి. లాస్ట్కి మా వాడికి అన్ని తంటాలు పడి 2 బకెట్లు నీళ్ళు పోస్తాం, వేడి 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 నీళ్ళు. బాగా ముఖం కూడా చాలా ఫ్యాషన్గా ఐశ్వర్యరాయ్ ఫేస్లా ఉండాలని చెప్పేసి బాగా రుద్ది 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 రుద్దుతూనే ఉన్నాం. ఇంకా మొహం రుద్దేశాం, ఒళ్ళు రుద్దేశాం రెండోసారి. ఇంకా డ్రయరు గీర్ అయితే పెట్టద్దన్నారు, because 6 months ఒకసారి వీటికి బాగా హెయిర్ ఫాల్ అయ్యిద్దంట. ఆ హెయిర్ అంతా మాకు ఇంట్లో కేజీ కేజీ వస్తుంది. ఇంకా సరేలే అని చెప్పి బయటే కడుతున్నాం. ఇంట్లో అలవాటు చేసుకున్నాం, బట్ అవ్వలేదు. ఓకే అయిపోయింది. లాస్ట్లో మనోడు భలే స్లో మోషన్లో పెట్టేది చూడండి, జిగ్ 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 అని దులిపేస్తాడు ఇక్కడ. మా అమ్మ ముసలికాలంలో పంచకట్టినట్టు ముడికట్టేసింది నైటీని. మన ఎక్స్ప్రెషన్ చూడండి మనం ఎలా ఉన్నాము. ఏయ్ రారా నీకు రారా అని చెప్పేసి లాక్కొచ్చేసాను అనమాట నేను. ఇంకా లాస్ట్లో పిల్లల్ని ఎలా చూసుకుంటాం అలా చూసుకుంటాం కాబట్టి దిష్టి తీయాలి కదండి, ఆ దిష్టి కోసం అనమాట ఇదంతా. ఇంకా డిష్ చేద్దామని చెప్పేసి వాడికైతే చుచ్చు అన్నీ కడిగేస్తున్నాను అనమాట. లాస్ట్లో మా అమ్మ కొన్ని వాటర్ ఉంచింది ఆడు ఆడుకుంటాడని. ఆడు ఆడుకుంటే పమ్మ లేపేస్తాడు, అసలే వర్షం పడేలా ఉందని చెప్పి ఇంకా వద్దులేమ్మా నేను అంతా పోసేసి వాడి మీద డిష్ తీసేస్తానని చెప్పి మనం లాస్ట్ వాటర్ తీసుకున్నాము. ఇంకా వాడు ఒక 3-4 టైమ్స్ ఏమో ఎదిలిస్తానే ఉన్నాడు. ఇంక మా అమ్మకి చిరాకు వచ్చి పోసేవే చాలు అంటుంది. ఇంకా పోస్తాను అనమాట. లాస్ట్లో ఎంజాయ్ చేశాడు వాడు బాత్ని వాడు. మనం కూడా అంతే కదా, మనకు స్నానం చేయాలన్నప్పుడు చేస్తాము, చేయలేదు వద్దు అన్నప్పుడు మన ఇసుకిస్తే మనకే చిరాకు దొబ్బిద్ది అంతే. ఈ వీడియోలో వాడు కూడా అంతే అనమాట. చాయ్ నాకు వద్దంటే మీరు చేపిస్తున్నారు స్నానం, అని చెప్పి ఇంకా స్నానం అయిపోయింది, డిష్ తీస్తాం, అంతా అయిపోయింది. మనం కూడా కొంచెం హ్యాండ్ వాష్ చేసుకుందాం పోయి. అంతే ఈడి స్నానం, ఈడి కామెడీ ఎలా ఉందో ఉంటాను, బాయ్.
అంతే మరి.